శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 9099835894. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు రాత్రి రహస్యంగా అంటే రాత్రి 12 లోపు పాలతో ఇలా చేస్తే 24 గంటల్లో మీరు కోరుకున్న వారు ఎంత మొండి వారైనా సరే ప్రేమతో మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారనమాట. కొంతమంది ఏంటంటే చాలా మొండిగా ఉండి పట్టించుకోకపోయినా, భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చినా, ఎలాంటి సమస్య వచ్చినా సరే మీ ఇష్టమైన వాళ్ళని తలుచుకొని మీరు ఈ పాలతో ఈ పరిహారం అనేది చేసుకుంటే చాలా అంటే చాలా అద్భుతంగా యూజ్ అవుతుంది. ఇప్పటి రోజుల్లో ఈ పరిహారం కాదు, ఎప్పటిదో చాలా అంటే చాలా పురాతనమైనటువంటి ఈ పరిహారం అన్నమాట. పాత రోజుల్లో ఎక్కువగా ఈ పరిహారం చేసేవాళ్ళు కాబట్టి ఎన్ని గొడవలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఎప్పుడు కూడా సంతోషంగా ఎంత 100 కాలాల పాటు ఆనందంగా జీవించేవారనమాట. ఈ పరిహారం అనేది చాలామంది మొండిగా ఉంటారు కదా, మొండిగా భార్య అయినా భర్త అయినా ఎవరినైనా సరే పట్టించుకునే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి పట్టించుకునే వాళ్ళ కోసము ప్రేమించిన వాళ్ళు దూరం పెట్టడం, భార్య భర్తలు విడిపోవడం, ఇలాంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ తిరిగి రావాలనుకుంటే ఈ పరిహారం చేయడం వల్ల మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఈ పరిహారం చేయడం వల్ల ఎంత మొండి వారైనా సరే ప్రేమతో మిమ్మల్ని వెతుక్కుంటూ రావాల్సిందే. దానికోసం ఈ పరిహారం 100% యూజ్ అవుతుంది. కాకపోతే దీనికి వచ్చేసరికి కొంచెం నియమాలతో చేసుకోవాలి. అయితే మీరు శుభ్రంగా స్నానం చేసుకోవాలి. మీరు ఈ పరిహారం ఏ రోజైనా సరే చేసుకోవచ్చు. కానీ రాత్రిపూట చేసుకుంటే అంటే మీ పనులన్నీ అయిపోయిన తర్వాత మీ ఇష్టమైన వారిని మనసులో తలుచుకుని ఈ పరిహారం అనేది రాత్రి చేసుకుంటే చాలా అంటే చాలా అద్భుతంగా ఫలితం ఇస్తుందన్నమాట. ఎందుకంటే రాత్రి వేళలోనే మనకి మనసు, మైండ్ అనేది కాస్త ప్రశాంతంగా, వాతావరణం అనేది కూడా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి మీ అన్ని పనులు అయిన తర్వాత ఇంకా అన్ని పనులు అయిపోయి ఇంకా పడుకుంటాము అనే సమయానికి ఈ పరిహారం ఇది చేసుకోవాలన్నమాట. ఈ పాలతో పరిహారం మీరు కోరుకున్న వారిని మనసులో తలుచుకుని చేసుకున్నట్లయితే 100% రిజల్ట్ రాక అస్సలు మానదు. చాలామంది అనుకుంటూ ఉంటారు, మేము ఎన్ని పరిహారాలు చేసినా సరే మాకు ఎటువంటి రిజల్ట్ రావడం లేదు, ఈ పరిహారాలన్నీ కూడా శుద్ధ దండగాని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు అంటే అలాంటి వారికి ఏంటంటే ఫలితం అనేది ఆలస్యంగా వస్తుంది కాబట్టి వారికి ఏంటంటే అలా బాధపడుతూ ఉంటారు. చాలామందికి ఏదైనా పరిహారం చేసేటప్పుడు తొందరగా వస్తుంది ఫలితం, కొంతమందికి ఆలస్యం అవుతుంది. ఎందుకంటే గ్రహాల దోషాల కారణంగానో, లేదంటే జాతకాల దోషము కారణంగానో, లేదంటే మీపై దిష్టి ప్రభావం ఎక్కువగా ఉండడం వల్ల కారణంగానో ఏ పరిహారం చేసినా సరే అంత తొందరగా కొంతమందికి ఏంటంటే ఫలితం అనేది రాదు. మరికొంతమందికి చేసిన మరుసటి రోజు ఉదయం కల్లానే మార్పు అనేది కనిపిస్తుంది. కాబట్టి ఈ పరిహారం ఎవరు ఇంకా ఇంతవరకు ఎన్ని ప్రయోగాలు చేసినా సరే మాకు ఫలించలేదు అనుకున్న వారు ఎవరైనా సరే ఇది నమ్మకంతో ఈ పాలతో పరిహారం చేసుకున్నట్లయితే మీ జీవితానికి ఇక మీ బంధానికి శుభం కాటు పడినట్టేనండి. అంత అద్భుతమైనటువంటి ఈ పరిహారం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నమ్మకంతో చేసుకోవాలి. దీనితో ఖర్చు ఎక్కువ ఏమీ అవసరం లేదు. పాలు ఉంటాయి కదా, మనం ప్రతిరోజు ఇంట్లో పాలు వాడుకుంటాం కదా, అటువంటి పాలతో చేసుకుంటే సరిపోతుంది. అయితే చాలామంది కూడా ఇప్పుడు అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా సరే మారాలని, కలిసిమెలిసి సంతోషంగా ఉండాలని భార్యాభర్తలు ఎప్పుడు కూడా చీటికి మాటికి గొడవలు వచ్చి బాధపడుతూ ఉంటారు. దానివల్ల పిల్లలు మధ్యలో పిల్లలు ఎంతగానో సఫర్ అవుతూ ఉంటారనమాట. వారందరి కోసం కూడా ఇలా అవుతుందంటే ఇంట్లో దిష్టి దోషాలు కావచ్చు, లేదంటే జాతకంలో దిష్టి దోషాలు కావచ్చు, ఏవైనా కావచ్చు. అవి మీ మధ్య ఉండి మీ మధ్య ఉన్నటువంటి అన్యోన్యతను చెడగొట్టి ఇంకా ఇంకా దూరం అనేది పెంచి అపార్థాలకి తావునిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పాలతో, ఈ పచ్చి పాలతో ఈ పరిహారం చేసుకుంటే మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా పోయి 100% పరిహారం అనేది లభిస్తుందన్నమాట. ఈ పరిహారం చేస్తే మీకు ఫలితం రాకపోయినా సరే నష్టమైతే లేదు కదండి. కాకపోతే ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించి చూడండి. తప్పకుండా అంటే ఈ పరిహారం చేశాము, మాకు తప్పకుండా మేము కోరుకున్న వారు తిరిగి వస్తారు, వారితో మేము సంతోషంగా ఉంటామని మనసు నిండా నమ్మకంతో ప్రయత్నిస్తే కనుక ఏది కూడా కానిదంటూ ఏమీ ఉండదు. కాబట్టి ఈ పరిహారం ఇప్పుడు ఎలా చేసుకోవాలో మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ పరిహారానికి పాలను తీసుకోండి. పాలను తీసుకుని ఒక గిన్నెలో పోసి మీకు ఇష్టదైవం ముందు శివుడు పటమైనా లేదంటే అమ్మవారి పటం ముందైనా సరే పెట్టండి. అయితే పాలల్లో కాస్త చిటికెడు కుంకుమ వేయండి. అలాగే కొంచెం తెల్ల నువ్వులను కూడా వేయండి. అయితే అలా చేసి దేవుడు ముందు పెట్టిన తర్వాత మీ పూజ పూర్తయిన తర్వాత ఇలా పాలను సిద్ధం చేసుకుని అమ్మవారి ముందైనా మీ ఇష్టదైవం ముందైనా పెట్టి మీ సంకల్పం చెప్పుకోండి. ఈ పాలతో పరిహారం చేయడం వల్ల మీకు అమ్మవారి యొక్క అనుగ్రహంతో పాటు చంద్రుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఎందుకంటే జాతకంలో చంద్రుడు బలంగా ఉంటే మిగతా గ్రహాలు అనుకూలత లేకపోయినా సరే రాణించే అవకాశాలు ఉంటాయి. జాతకంలో చంద్రుడు బాగా లేకపోతే ఆత్మవిశ్వాసం దెబ్బతింటుంది. అంటే చంద్రుడు జాతకంలో బలహీనంగా ఉంటే తీవ్రమైన అనారోగ్యాలు కలుగుతాయి. ఏదో తెలియని భయం, భవిష్యత్ గురించి ఆందోళన, లేనిపోని విషయాలు అంటే లేని విషయాలు ఉన్నట్లుగా ఊహించుకోవడం, ఎంత కష్టపడినా సరే గుర్తింపు రాకపోవడం, అంటే నచ్చిన బంధాన్ని కోరిన బంధం మధ్య అపార్థాలు ఎదురవడం, ఇవి మాత్రమే కాదు, మనసు అనేది నిలకడగా లేకపోవడం, చెప్పిన మాటకు చేసిన పనికి పొంతన లేకపోవడం, బంధువులు దూరం అవ్వడం, ప్రేమించిన వారు దూరం అవ్వడం, భార్యాభర్తలు గొడవలు పడడం, ప్రతి ఒక్క చిన్న విషయాన్ని కూడా తప్పుగా అర్థం చేసుకోవడం వంటి సమస్యలు కలుగుతాయి. కాబట్టి జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉంటే, చంద్ర దోషాలు ఉంటే జీవితాంతం ఇబ్బంది పడాల్సి వస్తుంది. చంద్రుడు మనసుకు కారణమైన గ్రహంగా చెప్తూ ఉంటారు కాబట్టి మనకి ఉన్నటువంటి సమస్యలకి సగం సమస్యలకు కారణం మనసే కారణం. కాబట్టి ఇప్పుడు చెప్పిన విధంగా పాలతో ఈ పరిహారం చేసుకుంటే మీకు 100% బయటపడగలుగుతారనమాట. ఈ పరిహారం క్రమం తప్పకుండా 3 రోజులు అమ్మవారి అనుగ్రహంతో కనుక చేస్తే అమ్మవారి యొక్క అనుగ్రహంతో పాటుగా చంద్రుడి అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. ఆరోగ్య సమస్యల నుంచి, మానసిక సమస్యల నుంచి, అలాగే మీరు ధనం కోసమైనా సరే చేసుకోవచ్చు. లేదంటే మీరు కోరుకున్న బంధం కోసం ముఖ్యంగా చేసుకుంటే చంద్రగ్రహం అనేది మనసుకు కారణం కాబట్టి, మనసే మన సమస్యలన్నిటికీ కూడా మూల కారణం కాబట్టి అలాంటి మనసు ప్రశాంతంగా ఉండాలంటే చంద్రుడి గ్రహం ప్రశాంతే శాంతింపు చేయాలన్నమాట. పాలతో ఈ పరిహారం చేసుకుంటే తప్పకుండా చంద్రగ్రహం అనేది మనశ్శాంతి లభిస్తుంది. కాబట్టి మీరు పాలతో ఇప్పుడు చెప్పిన విధంగా చేసుకొని పూజ చేసుకొని మీ ఇష్టదైవం ముందు పెట్టుకోండి. మరుసటి రోజు ఉదయాన్నే లేచి స్నానం చేసి ఎవరూ లేవకముందే ఆ పాలను ఏదైనా సరే చెట్టు మొదట్లో పోసేయండి. లేదంటే సైడు డ్రైనేజీలు ఇవన్నీ ఉంటాయి కదా, అవి ఎవరు తొక్కని ప్రదేశంలో, తాకని ప్రదేశంలో పోసేయండి. అలా పోసి కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కుని ఇంటికి వచ్చేయండి. ఈ పరిహారం అనేది మీరు కోరుకున్న వారు మీ సొంతం కావాలని, మీరు ఎవరంటే ఎక్కడున్నా సరే వారు మీకోసం ప్రేమగా తిరిగి రావాలని, మీ మాట వినాలని, మీ మధ్య చీటికి మాటికి గొడవలు రాకుండా సంతోషంగా ఉండాలని మీరు తలుచుకుని చేస్తారు కదా ఈ పరిహారం అంతా కూడా. తప్పకుండా ఆ యొక్క చంద్రగ్రహం అనేది శాంతింపచేసి మీ మనసు అనేది ప్రశాంతంగా ఉండి అసలు మీ మధ్య ఉన్నటువంటి కారణం ఏంటి, దూరానికి కారణమైనట్టు మీకు మీరే తెలుసుకొని మీరు కోరుకున్న వారితో సంతోషంగా ఉంటారనమాట. నమ్మకంతో ప్రయత్నించండి, తప్పకుండా ఫలితమైతే వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.